కాశీలో కాలభైరవ పూజ చేసిన వాళ్ళు ఇంటికి వచ్చాక ఇలా చేయాలన్నట. ఒక పప్పిని తీసుకొని అంటే అయితే చేస్తుంది చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, మా కుక్క చూడాలి ఎలా చేస్తుంది మా అమ్మమ్మ.
నీళ్ళు.
లూసీ.
పులగండి.
లూసీ. నేను చెప్పనా ఆంటీ?
లూసీ జోకేరా. మమ్మీ ఇప్పుడు. హాయ్ ఫ్రెండ్స్, మా కుక్క చూడండి ఎట్లుందో ఎట్లుందో. మీరే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఇగో ఇలా.
పట్టుకరాపో.
ఏంటి ఆంటీ, అవి ఎట్లా చేసినా?
బియ్యపిండి, బియ్యపిండి, గోధుమ పిండి, బూరెలు.
బూరెలా?
బెల్లం వేసిన.
ఇట్లా వేయాలనా?
ఆ.
ఏం కావాలమ్మా? లూసీ. అది మనం తీసుకోవాలా? ఇది మొత్తం తీ.
అన్నం మెత్తగా పిసుకనా?
మనం ఎన్ని పూజలు చేసినా ఫలితం ఉండదు, ఫలితం ఉండదు అనుకుంటాం, కానీ దాని వెనకాల చేసేటివి చాలా ఉంటాయి. సో ఆంటీ వాళ్ళైతే కాశీలో కాలభైరవ పూజ చేశారంట. ఇంటికి వచ్చాక ఇలా చేస్తేనే ఫలితం వస్తుందంట.
కాశీకి పోయిన వాళ్ళు, కాలభైరవి పూజ దర్శనం చేసుకున్న వాళ్ళు ఇంటికి వచ్చినాక బూరెలు చేసి, బియ్య పిండిలో బెల్లం వేసి బూరెలు చేసి, పెరుగన్నంతో కాళ్ళు కడిగి, పసుపు పూసి, బొట్లు పెట్టి, దండ వేసి, బూరెలు కూడా దండ గుచ్చి వేయాలి, దండం పెట్టుకోవాలి.
చూడు, చూడు.
హాయ్ ఫ్రెండ్స్, మా లూసీ కూడా ఎలా తింటుందో అయితే నాకు ఒక్కటి
మనం అక్కడ కూడా పువ్వులు, దీపాలు అన్ని తీసుకుపోయింది.